ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారుగా మ్యాక్ కంపెనీ అట్రాక్లీన్ అలాగే సెక్రటరీ అనే ఈ రెండు ప్రోడక్ట్లు మొక్కజొన్నలో కలుపు నివారణ స్ప్రేయింగ్ అనమాట. ఇది దగ్గర దగ్గర నెల రోజుల లోపల ఫైర్కి ఇది స్ప్రే చేస్తూ ఉంటారు రైతులు. అన్ని రకాల కలుపు జాతిని నివారిస్తుంది. ఓదా, చిప్ర ఇటువంటి ఇమ్మీడియట్లీగా వస్తాయి. అలాగే గరిక ను ఇది తుంగ ఇది కొంచెం 2 రోజులు లేటుగా, ఏదైనా వారంలో పూర్తిగా క్లియర్ అయిపోతుంది. అది ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు మాటల్లో ఏమేమి చెప్తున్నారో చూడండి. మీ పేరు?
కొండపల్లి పూర్ణశివరావు.
ఓకే, ఏ ఊరు?
అచ్చంపేట.
మొక్కజొన్న ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు.
ఇప్పుడు మ్యాక్ కంపెనీది గడ్డి మందు ఉంది కదా మొక్కజొన్నలోకి, అది ఎన్నిసార్లు ఆడారు మీరు?
ఇప్పుడు ఈ సంవత్సరం ఒకసారి ఆడా.
మామూలుగా మొక్కజొన్న వేసాక ఎన్ని రోజుల్లోపు ఆడతారు?
25 రోజుల నుంచి 20 రోజుల పైనుంచి 22, 23 రోజుల దగ్గర నుంచి నెల రోజులు, నెల 35 రోజుల వరకు వాడుకోవచ్చు.
20 మినిమం 20 రోజుల పైనేనా, లేకపోతే 20 రోజుల లోపలైనా కొట్టొచ్చా?
పైన పైన లేదు, మినిమం 20 పైన.
20 పైనే కొట్టాలి, 30 లోపు.
30 లోపు. 35 కూడా అంటారు, 30 వరకు అయితే టైం సరిపోయింది.
20 రోజుల లోపల ఏమైనా కొడితే ఏమైనా ప్రాబ్లమా పంటకి?
ఉండదు అంటున్నారు కానీ చిన్న మొక్కగా, అందువల్ల 20 దాటితేనే మనకు సరిపోద్ది టైం కలుపు కూడా.
అదే మామూలుగా అయితే ఉండదని అన్నారు. ఎందుకంటే చిన్న మొక్క అయినా పెద్ద మొక్క అయినా ఆ మొక్కకు పని చేయకుండా మిగతా గడ్డి జాతులకే పనిచేసే విధంగానే తయారు చేశారు.
మిగతా జాతులు అన్ని జాతులకి.
ఓకే, అన్ని జాతుల మందు ఇది కలుపు చేస్తుందా? ఓదా, చెప్పెర, తుంగ.
తుంగ, గరిక, చిప్పెర
మామూలుగా తుంగకు అడుగున కాయలు ఉంటాయి కదా, ఇప్పుడు మరి అది కూడా చేస్తుందా?
లేట్ అమిసిపోయింది, కింద పోయింది, పైరు పైకి లేచిద్ది.
ఓకే, ఇంకా పైరు పైకి లేచాక ఇంకా తర్వాత రాదంటారా?
అందువల్ల మళ్ళీ ఏం చేయలేదు, అమిసి ఎర్రబడిపోద్ది కాబట్టి అమిసిద్ది కాబట్టి మళ్ళీ ఏం చేయలేదు.
ఓకే, ఎన్ని ఎకరాలు వేసారు మొక్కజొన్న?
ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతానికి 2 ఎకరాలు.
ఓకే, కొట్టారు. ఎన్ని రోజులు అయింది కొట్టేది?
కొట్టి 6-7 రోజులు అవుతుంది.
చచ్చిందా మొత్తం?
వడబడిపోయింది, ఆకు వదిలేసింది, ఓడేసింది.
ఓకే,
గరిక తుంగ ఏమో కిందకి అవుతుంది, కలర్ మారింది.
అదేలే.
కొంచెం లేట్ ప్రాసెస్ అది. ఇమీడియట్లీగా తొందరగా చాలంటే ఊదా, ఈ పాయలాకు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఆకు వదిలేసిద్ది అంత.
అదేలే. మిగతాయి మొత్తం కొద్దిగా 2 రోజులు ఆలస్యమైనా మొత్తం పోయిద్ది,
ఆ తుంగ గరిక దీని మీద కొంచెం 2 రోజులు లేటుగా పోయిద్ది. ఇది ఇప్పుడు ఇది రెండో రోజు నుంచే ప్రభావం చూపిద్ది, అది నా ఐదో రోజు నుంచో అట్లా.
శుభ్రంగా పోయి, ఏదైనా శుభ్రంగా పోయిద్ది. సరే, ఏదేమైనా కానీ అన్ని రకాల కలుపు మొక్కలకు పనిచేస్తుంది. ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా కొట్టారా మీరు ఇది?
ఓకే.
కొట్టాను, ఇదే కొట్టాను.
మ్యాక్ కంపెనీ మంచిదేనా?
బాగానే పనిచేస్తుంది, కొట్టచ్చు, బాగానే ఉంది అన్ని రకాలు.
ఫ్రెండ్స్, మనం మొక్కజొన్న పైరులో ఉన్నాం. ఇది దగ్గర దగ్గర నెల రోజుల లోపల పైరు ఇది. వెనక పచ్చిలో పత్తి విత్తనాలు వేస్తున్న ఆయన రైతు పూర్ణచంద్రరావు గారు, ఆయనతో మాట్లాడిన వీడియోనే మీరు ఇప్పుడు చూశారు. ఇదైతే నెల రోజుల్లోపు మొక్కజొన్న పైరు ఇది. మొక్కజొన్నకి ప్రప్రథమంగా కలుపు జాతి నివారణకి ఫస్ట్ ఏం చెప్పటం ఏంటంటే రైతు 20 రోజుల పైన నెల రోజుల లోపు గడ్డి మందు కొట్టుకోవాలి అని చెప్పారు. ఆయన అయితే మ్యాక్ కంపెనీ ఇది సెక్రటరీ అనే మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ సెక్రటరీ అనేది ఒక బాక్స్ రూపంలో వస్తుంది. 115 ml technical ఉంటుంది. టెంబోట్రియాన్ 34.4% లిక్విడ్ రూపంలో ఉంటుంది. 115 ml ఉంటుంది అది. అలాగే స్ప్రెడర్ అని ఉంటుంది. స్ప్రెడర్ దగ్గర దగ్గర 400 ml. ఈ కాలాల్లో ఎక్కువ వర్షాలు పడుతుంటాయి కాబట్టి అది కలుపు జాతుల్ని, ఏది మొక్కజొన్న మొక్కలను వదిలేసి కలుపు జాతులకు బాగా పట్టేసి కలుపు పూర్తిగా ఎండిపోయిద్ది. మీరు స్టార్టింగ్లో కూడా ఈ వీడియో స్టార్టింగ్లో చూశారు. ఇది 2 ఎకరాల పైరు ఇది. స్ప్రెడరు ప్లస్ అది టెంబోట్రియాన్ అనేది ఒక బాక్సులో వస్తాయి. అలాగే ఎకరానికి కేజీ ప్యాకెట్ అట్రాజిన్ 50% పొడి రూపంలో ఉంటుంది. ఎకరానికి అర కేజీ. ఇదో సెక్రటరీ ప్లస్ అట్రాజిన్ ఒక అర కేజీ ప్యాకెట్ ఇవి కలిపి స్ప్రే చేసుకోవాలా. ఈయనైతే 2 ఎకరాలకి స్ప్రే చేయటం జరిగింది. మీరు చూడొచ్చు, కలుపు జాతి మొత్తం ఎండిపోయింది శుభ్రంగా. అది ఫ్రెండ్స్ ఈ వీడియో యొక్క సారాంశం. రైతులకి ఇది చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇది. కాబట్టి మన ఛానల్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thanks for watching.